హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kalpana's kitchen. ఈరోజు మనము ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండే ఆవిరి వడియాలు ఎలా చేయాలో చూద్దామండి. ఇవి ఆవిరి మీద ఉడికిస్తాం కాబట్టి ఇవి మనం ఆయిల్లో వేసినప్పుడు ఎక్కువగా ఆయిల్ అస్సలు పీల్చవన్నమాట. మీరు కావాలంటే నా చేయి చూడండి, నేను అప్పడాలని నా చేతిలో పట్టుకున్నా కూడా నా చేతికి ఏమాత్రం ఆయిల్ అస్సలు అంటుకోలేదు. మనం ఒక్కటి తిన్నా కానీ సరిపోతుందన్నమాట ఇది మనకి. దీని ప్రాసెస్ని మనం రెండు రకాలుగా ఎలా చేయాలో చూద్దాం ఈరోజు. మనకి ఈ ఆవిరి వడియాలు పెట్టుకోవడానికి ఎండే ఉండాలని ఏం లేదండి, ఏ సీజన్లో అయినా పెట్టుకోవచ్చు. మనకి జస్ట్ ఫ్యాన్ గాలికైనా సరే ఆరిపోతాయి అన్నమాట ఈ వడియాలు. ముందుగా మనం ఇక్కడ ఒక గ్లాస్ బియ్యం తీసుకోవాలి. వీటిని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకొని ఆ వాటర్ అంతా వంచేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మనము ఒక 3 లేదా 4 స్పూన్స్ వరకు సగ్గుబియ్యాన్ని వేసుకోవాలన్నమాట. చిన్నదైనా వేసుకోవచ్చు, పెద్దవన్నా వేసుకోవచ్చు. ఇలాగా సగ్గుబియ్యం కూడా వేసేసిన తర్వాత ఇంకొకసారి బాగా కడిగేసుకొని మనం వీటిని రాత్రంతా నానబెట్టుకోవాలన్నమాట. మనకి దగ్గర దగ్గర ఒక 10 నుంచి 12 గంటల వరకు ఇవి నానాయంటే కనుక చాలా బాగా వస్తాయన్నమాట మనకి వడియాలు. సో ఇలాగ నానిపోయిన వాటిలోంచి మనం వాటర్ స్ట్రెయిన్ చేసేసి ఆ బియ్యాన్ని, సగ్గు బియ్యాన్ని కూడా ఇలాగ ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని మనకి ఎంత వీలైతే అంత ఫైన్గా పేస్ట్ చేసుకోవాలన్నమాట. అలాగని ఎక్కువ ఎక్కువ వాటర్ అసలు వేయకూడదు, చాలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఫస్ట్ అయితే కొంచెం చిక్కని పేస్ట్ లాగానే చేసుకోవాలి. ఇంకా మీకు అక్కడక్కడ చేతికి తగులుతున్నాయి రవ్వలాగా అనిపిస్తే కనుక ఈ పిండిని మనము స్ట్రెయిన్ చేసుకోవచ్చు. టీ స్ట్రెయినర్లో వేసేసుకొని స్ట్రెయిన్ చేసామంటే కనుక మనకి చాలా మెత్తటి పిండి మాత్రమే కిందకు వస్తుందన్నమాట. నాకు ఇక్కడ బాగానే చాలా మెత్తగానే పేస్ట్ అయింది. సో నేను ఇంకా స్ట్రెయిన్ చేయలేదన్నమాట. సో మనకి ఈ విధంగా ఈ బియ్యాన్ని మనము గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న దాంట్లోకి ఇప్పుడు మనం దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు అన్నమాట. చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి అయితే సరిపోతుంది ఈ బ్యాటర్కి. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొకటి వేసుకోవచ్చు అన్నమాట. అలాగే ఒక స్పూను కరివేపాకును కూడా బాగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని మనం ఒకసారి టేస్ట్ చూసుకోవచ్చు ఇప్పుడు కావాలంటే.
సాల్ట్ అది చెక్ చేసుకున్న తర్వాత మనం వడియాలు వేయడం అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇలాగ మనం ఆకుకూరలు అవి కడుక్కున్న తర్వాత నీళ్ళు వాడిపోవడానికి పెట్టుకుంటాం కదా, ఇలాగా హోల్స్ ఉన్న గిన్నె ఏదైనా ఒకటి తీసుకోండి. లేదు అంటే మనకి రైస్ కుక్కర్లో కింద వేసుకోవడానికి ప్లేట్ వస్తుంది కదా, దీన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. కింద పెట్టుకోవడానికి ఇలాగ మనకి ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని దాంట్లో ఒక 3 లేదా 4 గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. దీన్ని మనం ఇలాగ వెడల్పుగా ఉన్నదాన్ని తీసుకోవడం వల్ల మనకి యూజ్ ఏంటంటే ఒకేసారి మనం 4-5 వడియాలు చేసేసుకోవచ్చు అనమాట. దాని మీద ఇలాగ ఒక క్లాత్ వేసేసి దాన్ని గట్టిగా లాగి పెడుతూ ఒక తాడుతో దేంతో అయినా కట్టుకోవాలన్నమాట. చాలా గట్టిగా కట్టాలి. తర్వాత మనం ఇలాగ ఒక 4-5 ప్లేట్లు తీసుకొని దాన్ని ముందు వాటర్తో కొంచెం తడి చేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల వరకు ఇందాక కలిపి పెట్టుకున్న పిండిని ఇలా వేసేసి ఈ క్లాత్ మీద ఇలా పెట్టేసి దాని మీద ఇలాగ ఏదైనా ఒక మూత పెట్టాలి. మనకి కింద వాటర్ నుంచి వచ్చే స్టీమ్తో ఇవి 1 మినిట్ పాటు ఉడికించాలన్నమాట. సో మనం ఈ విధంగా అయినా చేసుకోవచ్చు. లేదు అంటే ఈ పిండి మీదనే మనం దోశల్లాగా వేసేసుకోవచ్చు అన్నమాట. ఈ బట్ట మనం ఏదైతే కట్టామో ఈ బట్ట పైనే డైరెక్ట్గా మనము ఇలా ఇంకా ప్లేట్లు యూజ్ చేయాల్సిన అవసరం లేకుండా ఒక స్పూన్ పిండి తీసుకొని దోశల్లాగా పోసేసుకుని అవి 1 మినిట్ తర్వాత ఉడికిన తర్వాత మనం తీసేసినా కూడా వచ్చేస్తాయి అన్నమాట. సో లేదు అంటే ఇలాగ మనము కింద ఒక గిన్నెలో వాటర్ పోసి పెట్టేసి పైన ఇలా హోల్స్న ఇంకో గిన్నె పెట్టేసి తర్వాత మనం ఈ ప్లేట్లో పిండి వేసుకున్నాం కదా, ఆ ప్లేట్ని ఇలా పెట్టి దానిపైన మూత వేసి కుక్ చేయాలి. 1 మినిట్ తర్వాత తీసేసి వాటిని ఇలాగ మనం ఒక చాకుతో కానీ ఆ స్పూన్తో కానీ సైడ్స్ నుంచి ముందు దాన్ని సెపరేట్ చేసి తర్వాత కొంచెం ఇలా తీసిన తర్వాత మనం చేత్తో కనుక స్లోగా తీసామంటే ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట ఇవి. సో ఇలా ఇలా వచ్చిన వాటిని మనం ఒక ప్లేట్లో కానీ లేదంటే ఒక క్లాత్ పైన కానీ వేసి ఫ్యాన్ గాలి కింద పెట్టామంటే కనుక 1 డేలో మనకి చక్కగా ఆరిపోతాయి ఇవి. లేదు ఎండ ఉంది బాగానే అనుకుంటే ఎండలో పెట్టుకోవచ్చు దీన్ని. ఎండలో పెట్టుకుంటే ఒక 5-6 గంటల లోపే మనకి చక్కగా ఎండిపోతాయి అన్నమాట వడియాలన్నీ. అయితే ఈ ప్రాసెస్ చేయడానికి మనకి ఇద్దరు ఉంటే కనుక కాస్త ఈజీగా అవుతుంది. ఒక్కళ్ళే చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది ఇది.
ఇలాగ మనం ఎండలో పెట్టుకొని ఆరబెట్టుకోవచ్చు, లేదా ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టేసుకోవచ్చు. వీటికి ఎండ ఉండాలని కంపల్సరీ ఏం లేదన్నమాట. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి ఇవి. అలాగే మనం ఈ పిండి కలిపేటప్పుడు కావాలంటే కొంచెం అల్లాన్ని కూడా తురిమేసుకొని వేసుకోవచ్చు అనమాట. అది ఇంకా కూడా బాగుంటుంది. సో ఇలా అన్నీ ఆరిపోయిన తర్వాత మనం ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టేసుకుంటే సంవత్సరం దాకా ఏమాత్రం పాడవకుండా ఉంటాయన్నమాట. మీకు మధ్య మధ్యలో ఎప్పుడైనా ఎండ బాగా వస్తుంది అన్నప్పుడు మళ్ళీ ఒకసారి ఇలాగ ప్లేట్లో పోసేసుకొని ఒకరోజు ఎండలో పోసుకుంటే కనుక ఇంకా కొన్ని రోజులు ఎక్కువ నిలవ పెట్టుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకోవడానికి ఒక చిన్న కడాయిలో ఆయిల్ పోసుకుని అది బాగా హీట్ అయిన తర్వాత వీటిని ఫ్రై చేసుకున్నామంటే ఇలాగ చక్కగా పువ్వుల్లాగా వస్తాయన్నమాట. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే ఇవి మామూలు వడియాల్లాగా అస్సలు ఆయిల్ పీల్చవు. చాలా చాలా తక్కువ ఆయిల్తోనే మనం చాలా వడియాలు ఫ్రై చేసుకోవచ్చు అన్నమాట. సో ఇలాగ తక్కువ ఆయిల్ పీల్చే వడియాల్ని పిల్లలు తిన్నా పెద్దవాళ్ళు తిన్నా ఏమాత్రం భయం ఉండదన్నమాట. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. Thank.